Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. brs కు బిగ్ షాక్. ముఖ్యంగా kcr ఫ్యామిలీకి ఇది బిగ్ షాక్. లిక్కర్ స్కామ్ కేసులో నిందితురాలుగా భావిస్తున్న కవిత ఇంటికి ఈడీ చేరుకుంది. కవిత ఇంట్లోకి ఈడీ అధికారులు ప్రవేశించారు. కవితను నిరవధికంగా విచారిస్తున్నారు. లిక్కర్ స్కామ్ కేసులో ఆమెకు పలుసార్లు ఈడీ నోటీసులు జారీ చేసినా ఆమె విచారణకు హాజరు కాలేదు. ఈ నేపథ్యంలో ఎంపీ ఎన్నికలు ముంచుకొస్తున్న వేళ, రేపే ఎంపిక ఎంపీ ఎన్నికల నోటిఫికేషన్ విడుదలవుతుందని భావిస్తున్న వేళ ఈడీ అధికారులు అనూహ్యంగా కవిత ఇంటికి చేరుకున్నారు. కవిత ఇంట్లోకి ప్రవేశించారు. ఆ సమయంలో కవిత తన భర్తతో సహా ఇంట్లోనే ఉన్నారు. ఈడీ అధికారులు అనేక గంటల నుంచి ఆమెను విచారిస్తున్నారు. లిక్కర్ స్కామ్ కేసులో కేసుకు సంబంధించిన అనేక ప్రశ్నలతో ఆమెను ఉక్కిరి బిక్కిరి చేస్తున్నట్లు సమాచారం. ఈడీ అధికారులు కవిత ఇంటికి చేరుకున్న సందర్భంగా కొద్దిసేపు ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడ్డాయి. కవిత అడ్వకేట్లు ఈడీ అధికారులను లోపలికి రానివ్వకుండా అడ్డుకున్నారు. దీంతో పోలీసుల సహాయంతో ఈడీ అధికారులు బలప్రయోగంతో కవిత ఇంట్లోకి ప్రవేశించగలిగారు. కవితను, ఆమె భర్తను లిక్కర్ కేసుకు సంబంధించి ఈడీ అధికారులు విచారిస్తున్నారు. ఈడీ అధికారులు ఎంతమంది ఉన్నారు, ఏమిటి, అసలు ఏం ప్రశ్నిస్తున్నారన్న వివరాలు మాత్రం బయటికి రాకున్నా అక్కడ ఉద్రిక్త వాతావరణం కొనసాగుతోంది. బయట brs కార్యకర్తలు గుమిగూడారు. లోపల ఇంట్రాగేషన్ జరుగుతోంది. ఈడీ అధికారులు కవితను ఏ క్షణమైనా అరెస్టు చేసే అవకాశం ఉందని ఊహాగానాలు వెలువడుతున్నాయి. దీంతో స్థానికంగా కవిత ఇంటి పరిసరాల్లో టెన్షన్ వాతావరణం కొనసాగుతోంది. ఢిల్లీ సీఎం kejriwal ను విచారించాలంటే కవిత అరెస్టు తప్పదనే వాదనలు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే ఈడీ అధికారులు కవితకు అనేక మార్లు నోటీసులు జారీ చేశారు. కానీ కవిత అనేక రకాల కారణాలు చూపుతూ ఈడీ విచారణకు హాజరు కాలేదు. ఈ సమయంలో ఈడీ అధికారులు కాసింత దూకుడు చూపించి ఆమె ఇంటికి చేరుకున్నారు. ఆమె ఇంట్లో సోదాలు కూడా నిర్వహిస్తున్నారు. అనేక ప్రశ్నలు వేస్తున్నారు. kejriwal కు సంబంధించిన అనేక ప్రశ్నల పరంపర కొనసాగుతున్నట్లు తెలుస్తోంది. కవిత నుంచి ఆసక్తి అంతగా సానుకూల స్పందన లేకపోతే ఆమెను అరెస్టు చేసి తీసుకెళ్లే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ సమయంలో ముఖ్యంగా ఎంపీ ఎన్నికలు ముంచుకొచ్చిన సమయంలో కవిత అరెస్ట్ అయితే ఎలా ఉంటుందనేది ఇప్పుడు రాజకీయంగా చర్చ కొనసాగుతోంది. ఈడీ అధికారులు మాత్రం కవిత ఇంట్లో నిరవధికంగా విచారణ కొనసాగిస్తూనే ఉన్నారు. ఢిల్లీ పెద్దల నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చిన నేపథ్యంలోనే ఈడీ అధికారులు కవిత ఇంటికి చేరుకున్నట్లు సమాచారం. కవిత ఇంటికి ఈడీ అధికారులు చేరుకో చేరుకోవడంతో brs ప్రకంపనలు రేగుతున్నాయి. ఈడీ అధికారులు ఎలాంటి యాక్షన్ తీసుకుంటారో అన్న భయా భయాందోళనలు brs పార్టీలో కనిపిస్తున్నాయి. ముఖ్యంగా kcr ఫ్యామిలీలో తీవ్ర అలజడి చెలరేగుతోంది. kcr తన పార్టీ సభ్యులతో, కుటుంబ సభ్యులతో అత్యవసర సమావేశం నిర్వహించి తదుపరి చర్య ఏంటనే విషయమై చర్చిస్తున్నట్లు సమాచారం. కానీ ఎన్నికల వేళ bjp ఇలా దూకుడు చూపిస్తుందని ఎవరు ఊహించలేకపోయారు. గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో కూడా కవిత అరెస్టు వంటి ఊహాగానాలు కొనసాగినా అలాంటిదేమీ జరగలేదు. కానీ ఈసారి bjp కాస్త దూకుడు చూపిస్తున్నట్టు ఉంది. రాజకీయ కారణాలు, రాజకీయ స్థితిగతులు, రాజకీయ పరిస్థితులు ఎలాగున్నా కవిత విషయంలో ఈడీ దూకుడుగానే ఉంది. నేరుగా ఆమె ఇంటికి చేరుకొని ఆమెను విచారిస్తుందంటే ఈడీ కాస్త కఠినంగా వ్యవహరించే అవకాశాలే కనిపిస్తున్నాయి. అనేక సార్లు నోటీసులు జారీ చేసిన కవిత విచారణకు హాజరు కాకపోవడంతో నేరుగా ఈడీ అధికారులు ఆమె ఇంటికి చేరుకొని ప్రశ్నిస్తున్నారు. అనేక పత్రాలను సోదా చేస్తున్నారు, తనిఖీలు నిర్వహిస్తున్నారు. బయట పోలీసుల వలయంలో ఈడీ కవిత ఇల్లు మొత్తం పోలీసు వలయంలో ఉంది. ఇప్పుడు అక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు ముందు జాగ్రత్త చర్యలు తీసుకున్నారు. ఈడీ అధికారులు మాత్రం బయటికి ఎలాంటి సమాచారం రానియకుండా అత్యంత రహస్యంగా కవితను, ఆమె కుటుంబ సభ్యులను విచారిస్తున్నారు. ఈ విచారణ ఎప్పటికీ పూర్తవుతుందో తెలియదు, కానీ విచారణ పూర్తయిన తర్వాత కవితను అరెస్టు చేసే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయంటూ ఊహాగానాలు వెలువడుతున్నాయి.